Welcome to RSR News.
అస్మిన్ ద్విజదినే ప్రాతః సప్తకాలద్వయం సామవేదం వదే.
సర్వజ్ఞం ద్విభుజం సుగానలలితం పీతాంబరం ప్రాణ్ముఖం స్నేహ సర్వాధిక సర్వ భక్తేషు సర్వः
లోకాన్ గర్భవత్పాతు సర్వాన్.
తమగ్నే యజ్ఞానాగం హోదా విశ్వేశాగం హితः.
దేవేభిర్మానుషాజనే.
దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినా.
కామకం సముద్రమావిశ.
కామేన త్వా ప్రతిగృహ్ణామి. ఏషా తే కామదక్షిణా.
ఆవాహయామి.
భీమావాహయామి.
ధర్మసూనుకానావాహయామి. ఋగ్వేదం.
ఋగ్వేదం స్ఫటికద్యుతిం సితగద్వారం చ రక్తాంబరం విద్యానాథమకారబీజసహితం యామ్యో.
శ్రీనివాస ఆలపాటి నరసింహమూర్తి అయిన నేను 2007వ సంవత్సరం జూలై 11వ తారీఖున ఈ గుడి ప్రతిష్ఠ కావించి వెనక శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన గోపాల స్వామి వారి ఆలయం గత 50 సంవత్సరాల మట్టి నిద్రావస్థలో ఉండగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ గుడి అభివృద్ధి చేయాలనేటటువంటి సంకల్పంతో 2005వ సంవత్సరంలో మేము ఈ గుడి అభివృద్ధి కోసం నడుం కట్టుకుని 2007వ సంవత్సరంలో ప్రతిష్ఠ గావించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం చేస్తూ గత 7 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ఉన్నాం. ఇది లోక కళ్యాణార్థం, మా గ్రామ శ్రేయస్సు. ఈ పరిసర ప్రాంతాలలో వైష్ణవ ఉత్సవాలు జరగట్లేదు కనుక మేము జరిపించాలనేటటువంటి సత్సంకల్పంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము వార్షికోత్సవం చేయటమే కాకుండా 7 సంవత్సరాల మట్టి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా 3 రోజుల పాటు మేము నిర్వర్తిస్తూ వస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇది రెండో రోజు. నిన్నటి రోజున అభిషేకాలన్నీ కావించుకుని ఈరోజు స్వామివారి అభిషేకము, సాయంత్రం కళ్యాణం, శాంతి కళ్యాణం చేసేటటువంటి కళ్యాణ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా చేస్తారు. అలాగే రేపటి దినమున పవళింపు సేవ, పల్లకీ సేవ, చక్రస్థానాలు వగైరా ముగింపు రోజుగా రేపు అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క ఆశీర్వచనాలకు వద్దులు కావలసిందిగాను, ఇక్కడ ఇచ్చేటటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కుటుంబాలు, వాళ్ళ పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పానని కోరుకుంటూ మేము చేసేటటువంటి ఈ ప్రజాసేవ దైవ సంకల్పంలో ప్రజలందరూ సుఖంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో మేము చేస్తా ఉన్నాం కనుక ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. గోవిందా గోవిందా.